Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, రాజకీయం అంటేనే తేనె తుట్టే కింగ్ నాగ్ సారు అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం కూడా కొండా సురేఖ, చాయిబాబు ఇంకా శామ్ మ్యామ్ల డైవర్స్ల మీద చేసిన కామెంట్స్ పైనే అట్టుడికిపోతుంది. ఈ టాపిక్ మీద ఒక్కో సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ నుంచి ఒక్కో టైప్ రియాక్షన్ వస్తుంది. కానీ మొత్తం మీద ఈ వ్యవహారం చిన్నది కాదు, చాలా దూరం వెళ్ళేలా ఉంది అని సినిమా మేధావులు సైతం అభిప్రాయపడుతున్నారు. ఒకసారి మనం కింగ్ నాగులు సార్కి పాలిటిక్స్కి ఉన్న సంబంధం ఏంటో చూసొద్దాం. ఆ లింక్ని బట్టే ఈ రచ్చ ఎందుకు ఇంత పెద్దదవుతోందో కాస్త అర్థమవుతుందేమో ఆలోచిద్దాం. ఏఎన్ఆర్ గారి ఎరాలో చూసుకుంటే అప్పట్లో ఎన్టీఆర్ పార్టీ పెట్టి ఆహ్వానించినా కూడా ఆయన మొహమాటం లేకుండా నేను రాజకీయాల్లోకి రాను బ్రదర్, అవి నాకు సెట్టు కావు అని తేల్చి చెప్పేశాడు. అలా చెప్పడంతో ఎన్టీఆర్ కూడా బాగా హర్ట్ అయ్యి కొన్నేళ్ల పాటు మాట్లాడలేదని కూడా సన్నిహితులు ఇప్పటికీ చెప్తూ ఉంటారు. అలా ఏఎన్ఆర్ ఎప్పుడు కూడా పాలిటిక్స్లో వేలు పెట్టలేదు, చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ వచ్చారు. ఇక కింగ్ నాగులు సార్ ఎరా వచ్చేసరికి ఈయన ఏఎన్ఆర్ లాగా కాకుండా డిఫరెంట్గా ఉండసాగారు. అలాగని డైరెక్ట్ పాలిటిక్స్ లేక రాలేదు, అలాగని పాలిటిక్స్కి దూరంగా కూడా ఏం లేడు. తన బిజినెస్ ప్రయోజనాల కోసమో లేక మరో కారణాల కోసమో కానీ 2004లో వైఎస్ఆర్ సీఎం అయ్యాక సడన్గా ఆయనకు దగ్గరయ్యాడు కింగ్ నాగులు సార్. అసలు వైఎస్ఆర్తో కింగ్ నాగులు సార్ అలా అంటగాగడం ఇండస్ట్రీ వాళ్ళను సైతం విస్మయానికి గురి చేసిందని చెప్పాలి. అంతవరకు అధికారంలో ఉన్న టీడీపీకే మెజారిటీ ఇండస్ట్రీ జనం సపోర్టుగా ఉండేవాళ్ళు, ఒకరిద్దరు దాసరి నారాయణరావు లాంటి వాళ్ళు తప్ప. అలాగే కింగ్ నాగులు సార్ కూడా టీడీపీ సానుభూతి పరుడే అని అనుకునేవాళ్ళు, లేదా న్యూట్రల్గా ఉండేవాళ్ళు అని అనుకునేవాళ్ళు. కానీ 2004లో టీడీపీ ఓడిపోయి వైఎస్ఆర్ సీఎం అవగానే ఆయన పక్కన చేరేసరికి అందరికీ మైండ్ బ్లాక్ అయిందని చెప్పాలి. ఇక ఆ టెన్యూర్లో కింగ్ నాగులు సార్ భారీగా లాభపడ్డాడనే అంటూ ఉంటారు ఇండస్ట్రీ జనాలు. అంతేకాకుండా వైఎస్ఆర్ హయాంలో జగనన్నయ్య విస్తరించిన వ్యాపార సామ్రాజ్యంలో కింగ్ నాగులు సార్ కూడా లావాదేవీలు జరిపాడు అని అంటూ ఉంటారు. అందుకే అవినీతి కేసుల్లో జగన్ జైల్లో ఉన్నప్పుడు కూడా ఏ సినిమా సెలబ్రిటీ కూడా ములాఖత్కి వెళ్ళలేదు. కానీ కింగ్ నాగులు సార్ మాత్రం పలుమార్లు వెళ్ళి కలిసి వచ్చేవాడు. అంటే ఇక్కడ కలవకూడదు అని కాదు, ఏఎన్ఆర్లా కాకుండా పొలిటీషియన్స్తో కింగ్ నాగులు సార్కి దృఢమైన బంధం ఉంది అని చెప్తున్నారు ట్రేడ్ పండితులు. ఇక 2009 ఎలక్షన్స్ టైంలో మెగా ఫ్యామిలీ అంతా పీఆర్పీ వైపు నిలబడింది, మిగతా ఇండస్ట్రీ మొత్తం యథావిధిగా టీడీపీ వైపు నిలబడింది. కానీ ఒక్క కింగ్ నాగులు సార్ మాత్రమే కాంగ్రెస్ వైపు నిలబడి వైఎస్ఆర్ పథకాల మీద ఫ్రీగా యాడ్స్ కూడా చేసి క్యాంపెయిన్ చేశాడు అప్పట్లో. అంటే పాలిటిక్స్లో లేకపోయినా కూడా పొలిటికల్ ట్రావెల్ అయితే కింగ్ నాగులు సార్ మొదటి నుంచి చేస్తూనే వచ్చాడు. ఇక తర్వాత రాజకీయాలు మారిపోయి స్టేట్ డివైడ్ అయ్యి సడన్గా కేసీఆర్ సీఎం అయిపోవడంతో ఆయనకు కూడా బేషరతుగా కింగ్ నాగులు సార్ మద్దతు పలికాడు. మొన్నటి వరకు కూడా కేసీఆర్ ఫ్యామిలీతో మంచి బాండింగ్తో కొనసాగాడు కింగ్ నాగులు సార్. ఇక రీసెంట్గా రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయి కేసీఆర్ ఓడిపోయి పాత కాంగ్రెస్ మళ్ళీ వచ్చింది. కానీ ఈసారి వైఎస్ఆర్ లేడు. జగన్ ఏమో ఏపీకే పరిమితమైపోయాడు. కేసీఆర్ చూస్తే అపోజిషన్లో ఉన్నాడు. యాక్టివ్ పొలిటీషియన్స్ కూడా రాని కష్టం కింగ్ నాగులు సార్కి వచ్చింది. రీజన్ ఏంటో తెలియదు కానీ తర్వాత చూసాం కింగ్ నాగులు సార్కి దశాబ్దానికి పైగా కోట్ల రాబడి తెచ్చిపెడుతున్న బంగారు బాతు ఎన్ కన్వెన్షన్ సెంటర్ని ఒక్క రోజులో హైడ్రా కూల్చివేసింది. దాని తర్వాత చెరువులు కబ్జా చేస్తే మాకు ఫిల్మ్ స్టార్ అయినా ఒకటే, ఇంకెవరైనా ఒకటే అని రూలింగ్ పార్టీ వాళ్ళు స్టేట్మెంట్ కూడా పాస్ చేశారు. ఎన్నో ఏళ్లగా మేనేజ్ చేసుకుంటూ వచ్చిన king Nagulu sir Revanth sir సర్కార్లో మాత్రం మేనేజ్ చేయలేకపోయాడు. ఆ ఉదంతం జరిగినప్పుడే కింగ్ నాగులు సార్ విషయంలో సంథింగ్ సంథింగ్ ఏదో జరుగుతోంది అని ట్రేడ్ పండితులు అనుమానించసాగారు. తర్వాత చాలా సందర్భాల్లో కాంగ్రెస్ సపోర్టర్లు కేటీఆర్ని ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో టార్గెట్ చేస్తూ హీరోయిన్స్ని ఇబ్బంది పెట్టేవాడని చెబుతూ చాయ్బాబు శామ్ మ్యామ్ విడిపోవడానికి కూడా ఆయనే కారణం అన్నట్టు సోషల్ మీడియాలో అడపాదడప పోస్టులు పెట్టేవారు. ఇక ఇప్పుడు ఏకంగా రూలింగ్ పార్టీ మంత్రి గారే డైరెక్ట్గా కింగ్ నాగులు సార్ ఫ్యామిలీ మీద అభాండం వేస్తూ బాంబు పేల్చారు నిన్న. దీంతో ఇండస్ట్రీ మొత్తం షేక్ అయ్యి షాక్ అయిందనే చెప్పాలి. నిజానికి ఇదొక హఠాత్ పరిణామం అనే చెప్పుకోవాలి. కానీ తర్వాత సేమ్ డే కొండా సురేఖ సమంతకి సారీ కూడా చెప్పేశారు. కానీ ఈ అంశాన్ని సీరియస్గా తీసుకున్న కింగ్ నాగులు సార్ మాత్రం ఈరోజు నాంపల్లి కోర్టులో మినిస్టర్ పైన పరువు నష్టం దావా కేసుతో పాటు క్రిమినల్ కేసు కూడా పెట్టారు. ఆమె పైన కేసు పెట్టాక కూడా కొండా సురేఖ తగ్గేదే లేదు అన్నట్టు ఇవాళ సాయంత్రం కూడా మాట్లాడుతూ వాళ్ళు ఎందుకు విడిపోయారో బయట ప్రపంచానికి తెలీదు, సమంత చెప్పుకోలేదు, కాబట్టి మాకు ఇండస్ట్రీ వర్గాల నుంచి ఉన్న ఇన్ఫర్మేషన్ బట్టి మాట్లాడాము, నేను తప్పు చేయలేదు, ఉన్నదే చెప్పా, లేనిది చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని ఏ మాత్రం తొణికిసలాట లేకుండా రాక్ సాలిడ్గా చెప్పడం చూస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు ముందే ప్రిపేర్ అయ్యి బాంబు పేల్చారని అనిపించక మానదు. అసలు ఒక మంత్రి ఇంత ఓపెన్గా ఒక senior star hero family image damage అయ్యేలా మాట్లాడగలిగారు అంటే హై కమాండ్ అండదండలు లేకుండా ఉండవు అనేది కొట్టి పారేయలేని అంశంగా పరిగణించాలి మనం. ఎందుకంటే జనరల్గా ఏ స్టార్ హీరోని కూడా నామమాత్రంగా కూడా ఇబ్బంది పెట్టాలని అనుకోరు ఏ ప్రభుత్వ పెద్దయినా, ఎవరో జగన్ అన్నయ్య లాంటోళ్ళు తప్ప. ప్రతి సీఎం కూడా సినిమా సెలబ్రిటీస్తో ఫ్రెండ్లీగానే ఉంటూ వచ్చారు. అలాంటిది ఇలా మంత్రి స్థాయిలో కుటుంబ వ్యక్తిగత దాడి వరకు వ్యవహారం వెళ్ళిందంటే దీని వెనుక ఏదో పెద్ద రప్చరే జరిగింటుంది అని అనుమానిస్తున్నారు ట్రేడ్ పండితులు. సామరస్యంగా క్లోజ్ చేసుకోవాల్సిన మ్యాటర్ ఏదో కింగ్ నాగులు సార్కి కాంగ్రెస్కి మధ్య గ్యాప్ తెచ్చిపెట్టింది. రేవంత్ సార్ కూడా ఇండస్ట్రీ వాళ్ళతో మరీ ఇంత కఠినంగా ఉండే వ్యక్తి కూడా కాదు. చెప్పాలంటే ఆయన టీడీపీలో ఉన్నప్పటి నుంచి ఇండస్ట్రీ జనంతో సాన్నిహిత్యం ఉంది. ఇండస్ట్రీ డెవలప్మెంట్కి కానీ సినీ కార్మికుల సమస్యల గురించి కానీ ఇండస్ట్రీ వాళ్ళకే ఫ్రీ హ్యాండ్ కూడా ఇచ్చి కేసీఆర్ కంటే నేనే బాగా చూసుకుంటా మిమ్మల్ని అనే ఫీలింగ్ కూడా ఇచ్చాడని చెప్తూ ఉంటారు సినిమా జనం.
ఇన్ని డైమెన్షన్స్ నడుమ అసలు కింగ్ నాగులు సార్ వ్యవహారం ఎక్కడ బెడ్స్ కొట్టిందో అంతు చిక్కడం లేదనేది ట్రేడ్ పండితుల వాదన. ఈరోజు కొండా సురేఖ డిఫెండ్ చేసుకోవడం చూస్తూ ఉంటే ఇదేదో కేటీఆర్ని విమర్శించడానికి ర్యాండమ్గా అనేసిన మాటల్లా లేవు. ఇంత జరుగుతున్నా కూడా రేవంత్ సార్ రెస్పాండ్ కాకపోవడం కూడా నోట్ చేసుకోవాల్సిన పాయింటే. ఇంకో పక్క కేటీఆర్ కూడా కింగ్ నాగులు సార్ ఫ్యామిలీకి బాహాటంగా సపోర్ట్ ఇవ్వకుండా సైలెంట్ అయ్యి సేఫ్ గేమ్ ఆడడం కూడా ఎవరికీ అంతు చిక్కని విషయమే. మొత్తంగా చూస్తే రాజకీయ చట్రంలో కింగ్ నాగులు సార్ ఇరుక్కుపోయాడని చెప్పాలి. ఎవరో ఆడిన పొలిటికల్ గేమ్లో ఈయన అడ్డంగా బుక్ అయ్యాడని అనిపిస్తుంది. తెలుసో తెలియకో పాలిటిక్స్లో చాలా డేంజరస్ గేమ్ ఆడాడు కింగ్ నాగులు సార్. సేఫ్గానే ఆడుతున్నా అని అనుకున్నాడు, కానీ ఎక్కడో బెడ్స్ కొట్టింది వ్యవహారం. నిజంగా పాలిటిక్స్ వద్దు అనుకుంటే విక్టరీ వెంకీ మామలాగా దూరంగా ఉండాలి. లేదు పాలిటిక్స్ కావాలి అనుకుంటే మెగా బ్రదర్స్ ఇంకా నందమూరి బ్రదర్స్ లాగా డైరెక్ట్ పాలిటిక్స్లోకి వచ్చి డక్కా ముక్కీలు తినాలి. అంతేకాని గోడ మీద పిల్లిలాగా పొలిటీషియన్స్తోనే పాలిటిక్స్ ప్లే చేయాలనుకుంటే మాత్రం ఏదో రోజు ఆ డర్టీ పాలిటిక్స్లో ఇరుక్కుపోవాల్సిందే అని కింగ్ నాగులు సార్ ఉదంతాన్ని చూపిస్తున్నారు సినిమా మేధావులు సైతం. ఏది ఏమైనా కింగ్ నాగులు సార్ మనకు సుపరిచితుడు, ఎన్నో ఏళ్ళగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చిన హీరో. తాత్కాలికంగా వచ్చిన ఈ పొలిటికల్ హర్డిల్స్ని త్వరలోనే సామరస్యంగా పరిష్కరించుకొని బయటపడతారని ఆశిద్దామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.